వస్తున్నానమ్మా. అదే ముందుకే వస్తాను.
ఆగమ్మా.
తిప్పుకుంటున్నాను. ఎలా ఉంటది? ఏం ప్రయోజనం? వికలాంగుల గురించి వచ్చి జీతం తీసుకుంటది, ప్లేట్ వాళ్ళు పనిచేసి. మరి ఏందనుకుంటున్నా? ఎట్లా ఉందన్న?
Good morning madam.
Good morning madam.
చెప్పండి చెప్పండి, ఏంటి ఎవరు చెప్పారు?
అమ్మా మేడం, మేమందరమే అందరూ కలిసి చదువుకుంటున్నాం. అక్కడ చదువుకున్న హాస్టల్, అన్నం తినే హాస్టల్, మేము అక్కడ పడుకునే హాస్టల్ అమ్మా. అందరూ పెళ్ళిళ్ళేటట్టు వెళ్ళిపోయాము. అక్కడ జీవనోపాధి ఏర్పాటు చేసుకుంటున్నాము. మాకు అక్కడ ఇవ్వమని అడుగుతున్నామమ్మా. వాళ్ళు ఉండాలి, మేము ఉండాలి.
అక్కడ ఏమి ఇవ్వాలి ఇప్పుడు? కమ్యూనిటీ హాల్ లాంటిది కానీ ఉపాధి కల్పించుకోవడానికి.
మేమేమైనా ఉపాధి కల్పించుకోవడానికి.
మేడం గారు, అది డొనేషన్స్ ఇచ్చిన ప్లేస్ మేడం. దాన్ని టోటల్గా వికలాంగులకని ఇచ్చారు. ఫస్ట్లో ఒకటే కేటగిరీ ఉండేది కాబట్టి నడుస్తుంది.
అవును, అదే అక్కడ హాస్టల్ నడుస్తుంది.
కొట్టి బయటకు పంపించేశారు మేడం. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు మేమేం చేసామంటే గత ప్రభుత్వం మేము ఏం చేసుకోలేకపోయాం. ఇప్పుడు మన కేంద్ర మంత్రి గారు పెమ్మసాని గారి దగ్గరికి రావడం, ఏదైనా స్కిల్ డెవలప్మెంట్కి మేము ఉండటానికి ఏర్పాటు చేసుకున్నాం అంటే మీరు చూసుకోండి అమ్మా, నేను ఇస్తాను అమౌంట్ అని చెప్పి ఆయన చెప్పారు. అక్కడికి వెళ్ళి మన వాళ్ళు పని చేసుకోవడానికి వెళ్ళినప్పుడు మేడం గారు అది ఓన్లీ బ్లైండ్స్కే అని చెప్పేసి చెప్పారు అక్కడ. ఏది అక్కడ వాళ్ళ వయసు చెప్తే. సో మేమేమంటున్నామంటే అందరికీ సంబంధించింది, వాళ్ళు ఉండొద్దని మేము అంటలేదు. మాకు కూడా అందులో భాగం కలిపి మేము ఏదో ఒకటి చేసుకోవటానికి అందరం ఏంటంటే సాయంత్రం అక్కడ ఉంటానుకో లేకపోతే
అంటే అక్కడ సఫిషియెంట్ ప్లేస్ ఉందా ఇప్పుడు ఇంకొక బిల్డింగ్
ఉంది మేడం,
చాలా ఉంది మేడం, ఖాళీగా ఉంది మేడం.
కట్టడానికి?
ఉంది మేడం.
అంటే ఆ రూమ్ లోనే చేస్తారా, వేరే కొత్త ప్లేసా?
లేదు, ఖాళీగా ఉన్న దాంట్లో ఆయన బిల్డింగ్ ఏర్పాటు చేస్తామని చెప్పి ఆయన చెప్పారు మేడం.
ఉన్న దాంట్లోనే ఆడుకుంటాం మేడం.
అందుకోసం
ఓకే, అంటే నేను ఓకే, అది బిల్డింగ్ కి ఓకే, బట్ నేనేమంటానంటే మీరు కూడా ఇప్పుడు మీరు ఇది మాకే బ్లైండ్ వాళ్ళకి వద్దు అట్లా ఏం కాదు.
అదేం లేదు మేడం, అదేం లేదు.
సో మేము ఆ కమ్యూనిటీ హాల్ ఇప్పుడు ఏదైతే మనం కడతామో కమ్యూనిటీ హాల్, స్కిల్ డెవలప్మెంట్ centre, ఆ మెయింటెనెన్స్ కి ఒక కమిటీ లాగా వేస్తాం. మీ అసోసియేషన్ నుంచి ఒకరు, బ్లైండ్ అసోసియేషన్ నుంచి, అన్ని అంటే వికలాంగులు మీరు డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నారు కదా, అందరి నుంచి వేస్తాము.
అవును.
మీరేం గొడవ లేకుండా చేయండి, లేకపోతే అవ్వదు.
ఓకే మేడం, ఓకే మేడం. ఇంకో విషయం,
ఓకే, అందరూ జాయింట్ గా ఒకటి వేస్తాము, ఒక 1 or 2 district officers ని కూడా కలిపి అట్లయితేనే చేయండి.
Thank you.
okay విషయం madam, Okay madam. Madam గారు మేము మాకేమి అంతే మేడం గారు మేము మాకేం పరిచయం కాదు మేడం, ఆమె మాకు చిన్నప్పటి నుంచి తెలుసు.
ఇది కూడా అదేనా?
మేము ఏమంటున్నాం అని అంటే వాళ్ళ మీద పక్షపాతం వద్దు, మా మీద కూడా చూపించండి. ఇంకోటి, ఇప్పటికీ దాంట్లో కంప్యూటర్ ఆపరేటర్కి మేము ఏదైనా అర్జీలు ఇస్తే లేట్ పడుతున్నాం ఇంకా ఉంటాం మేడం దాని గురించి.
మమ్మల్ని అడిగి పట్టించుకున్న వాళ్ళే లేరు
మేము ఫిల్అప్ చేస్తాం.
అది మేడం గారి మీద ఒకసారి ఎంక్వైరీ చేయండి. మా మీద ఎటువంటి ఓకే.
విడిగా అర్జీ ఇవ్వండి. ఇది ఒకటే కదా.
దాంట్లో రాసాం మేడం, దాంట్లో రాసాం.
Okay.
Okay, thank you.
Madam.